Hello friends, welcome to Keerthi Vantillu. ఈరోజు వీడియోలో సేమియా payasam పాలు విరిగిపోకుండా, చల్లారిన తర్వాత కూడా గట్టిపడకుండా, క్రీమీ క్రీమీగా చాలా రుచిగా ఉండేలా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకొని వేడి చేసుకోవాలి. నెయ్యి కొద్దిగా వేడైన తర్వాత జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా కొద్దిగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలోనికి ఒక కప్పు సేమియా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సేమియాను కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. సేమియాను లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత సేమియాను ఏ కప్పుతో తీసుకుంటే అదే కప్పుతో ఐదు కప్పులు పాలు వేసుకొని కలుపుకోవాలి. మీకు చిక్కటి పాలు దొరికితే చిక్కటి పాలే వేసుకోండి, లేదంటే పాలల్లో నీళ్లు కలుపుకొని ఐదు కప్పులు పాలు వేసుకోండి. ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ సేమియాను పాలల్లోనే మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. సేమియాను మెత్తగా ఉడికించుకున్న తర్వాత ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. సేమియా మెత్తగా ఉడికిన తర్వాతనే చక్కెర వేసుకోవాలి. సేమియా ఈ విధంగా మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఒక టీ స్పూన్ యాలకుల పొడి, ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. సేమియాను ఏ కప్పుతో తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు చక్కెర వేసుకుంటే స్వీటు కరెక్ట్గా సరిపోతుంది. చక్కెర వేసుకున్న తర్వాత ఇలా బాగా రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు తెల్రేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సేమియా పాయసము పాలు విరిగిపోకుండా రావాలి అంటే పచ్చి పాలనే వేసుకోండి. semiya payasam వేడిగా ఉన్నప్పుడు ఇలా పాలలాగా ఉంటుంది. semiya payasam పూర్తిగా చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. పాయసాన్ని ఈ విధంగా చేస్తే రోజు మొత్తం కూడా గట్టిపడకుండా ఇదే విధంగా ఉంటుంది. Thanks for watching.